Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే. యెషయా గ్రంథం 46:4. ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశం చూసారా? ముదిమి వచ్చిన సమస్యల్లో, ఇబ్బందులను, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన నిన్ను ఎత్తుకోవటానికి ఇష్టపడుతున్నాడు. కానీ ఈ రోజున మనం ఆయనకు దూరంగా పరుగులు తీస్తూ ఉన్నాం. కాబట్టి ఎటువంటి శ్రమల్లో ఉన్నా సరే దేవుని వైపు చూసినట్లయితే ఆయన మనల్ని ఎత్తుకొని చక్కగా మరి ప్రతి సమస్యలో నుంచి విడిపించి గొప్ప చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. శ్రమల్లో మనకు తోడుగా ఉంటాడు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఈ రోజున అందరు నిన్ను విడిచిపెట్టారు అనుకుంటున్నాము, కానీ దేవుడు నిన్ను విడవడు, ముదిమి వచ్చేంత వరకు ఎత్తుకుంటాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఆదరణ, ప్రేమ, సమాధానం ఇచ్చి నడిపించిన ప్రభా, మరి ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటామన్న నిరీక్షణ కలిగే వారు ఎటువంటి శ్రమలు, బాధలు, ఇబ్బందులు ఎంతమంది విడిచిపెట్టి నువ్వున్నావని నిరీక్షణతో ఈ యొక్క వాగ్దానం స్వతంత్రించిన కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని విడుదల ప్రకటిస్తున్నామా పరమ తండ్రి. ఆమేన్.